ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 6 పళ్ళతో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. మరి ముర్రాలతో అయితే మనకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో, అలా ఎక్కడి నుంచి వచ్చారైతే నేరుగా మనము రైతుల మాటలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి దూడ అయితే చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తుంది కదా. మొదటిగా దీని బ్యాక్గ్రౌండ్ మొత్తం అయితే మనం చూసేద్దాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దీని బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో. మరి దీని కలవగలగం చూసేద్దాము. అలానే ఏది దూడ రేటు? 68. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 68,000, 68,000 అని చెప్తున్నారు. పళ్ళు అనేటివి ఆరు పళ్ళు అంటివి కదా. మరి సేద్యంలో రెండు పక్కలు వస్తుందా ఫ్రెండ్స్? మరి రెండు సైడ్లు వెళ్తుందని చెప్తున్నారు. మరి ముర్రాలతో ఉంది కదా. మరి ఏమన్నా వేసిండన్నా గిరక బండ్లు ఏమైనా సేద్యం పండ్లు ఒకటేనా? సేద్యం పండ్లు ఒకటే. ఏం బెదిరిస్తుందా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం లేదు కదా. ఆ?
కరివేముల.
కరివేముల మండలము, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలాగే చూస్తున్నారు, ఈ విధంగా ఉంది. అవు, మరి మంచి హుషారుతో కూడా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాము. 68 అంటే మరి 60 పైన లోపల పడచ్చా? 60 పైనే. మీ పేరున?
నా పేరు మల్లికార్జున.
మల్లికార్జున. మీ నెంబర్ చెప్పండి.
97.
97.
04.
04.
82.
82.
21.
21.
59.
59. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి interest person. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.